నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. వారం రోజులుగా నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న భావాపురం గ్రామస్తులు, అధికారులు పట్టించుకోవడం లేదంటూ ఆగ్రహం. వద్దిమడుగు గ్రామంలో అంగరంగ వైభవంగా జరిగిన పోలేరమ్మ తల్లి జాతర సాంప్రదాయ దుస్తులతో పిల్లలు పెద్దలు ధరించడంతో గ్రామంలో నెలకొన్న పండగ వాతావరణం. కురిచేడులో నిత్య ట్రాఫిక్ జామ్తో తీవ్ర అసౌకర్యానికి లోనవుతున్న ప్రయాణికులు, అధికారులు మరియు పోలీసులు స్పందించాలని విన్నవించుకుంటున్న వాహనదారులు. గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని శ్రీకారం. మొక్కలు నాటి వాటి సంరక్షణ బాధ్యతలను చేపట్టాలని మండల విద్యాశాఖ అధికారిని కె శర్వాణి పిలుపు. వికసిత్ భారత్ 2047 లక్ష్య సాధనకు రోడ్ షో తయారు చేసేందుకు ఢిల్లీలో రాష్ట్రపతి భవన్ సాంస్కృతిక భవనంలో ప్రధానమంత్రి అధ్యక్షతన నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొనడానికి ఢిల్లీ వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని సందర్భంగా ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి కలిశారు. ఈ సమావేశంలో దేశంలో సంపూర్ణ పేదరికం నిర్మూలం కావాలంటే ప్రభుత్వ, ప్రైవేటు ప్రజాస్వామ్య భాగస్వామ్యం, నదుల అనుసంధానం, సంపన్నులు పేదవారిని దత్తత తీసుకోవడం, నదులు అన్ని రవాణా మార్గాలు అనుసంధానం, గ్రామస్థాయి మౌలిక వసతులు కల్పన, పరిశ్రమల స్థాపన, హరిత ఇంధనం, ప్రపంచ స్థాయి ఉత్పత్తుల తయారీ, డెమోగ్రాఫిక్ మేనేజ్మెంట్ తప్పక అవసరమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున ఎంతో గొప్పగా సూచించినందుకు నారా చంద్రబాబు నాయుడుని మాగుంట శ్రీనివాసులు రెడ్డి అభినందించారు. గ్రామంలో పంచాయతీ మోటార్ చెడిపోయి వారం రోజులుగా నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న అధికారులు ఇంతవరకు రిపేర్ చేయించలేదని గ్రామస్తులు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని బావాపురం గ్రామంలో ఎస్సీ పాలెంలోను మరియు గ్రామంలోను పంచాయతీ వారి మోటార్ చెడిపోవడంతో వారం రోజులుగా నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు తెలిపారు. వారం కిందట పంచాయతీ వారు వచ్చి మోటార్ చెడిపోయిందని చెప్పి కనెక్షన్ తీసేసి వెళ్లారని, ఇప్పటి వరకు దాన్ని రిపేరు చేయలేదని, వారం రోజులుగా నీరు లేక అల్లాడుతున్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ పాలెంలో ఏకంగా నీరు దొరకక మినరల్ వాటర్ నీరు కొని బర్రెలకు తాపే పరిస్థితి అని పాలెం వాసులు తెలిపారు. ఒక బోరింగ్ ఉన్నా అది కూడా పనిచేయలేదన్నారు. ఇక ఊర్లో 50 గృహాల వారు నీటి కోసం అవస్థలు పడుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి చెడిపోయిన మోటార్ను వెంటనే రిపేర్ చేయించి నీటి సమస్య తీర్చాలని వారు కోరుతున్నారు.
మేము నీళ్ళు తెచ్చుకోలేకున్నాం సార్. మోటార్ చెడిపోయింది అంటున్నారు, కాలిపోయింది అంటున్నారు. అది ఏదైనా చూపించి మాకు నీళ్ళు వచ్చేటట్టు చేయరు. కుంటోళ్ళం గుడ్డోళ్ళం మేము తెచ్చుకోలేకున్నాం నీళ్ళు. అతికాలు మీరు ఏదైనా చేయరు మాకు సార్. మేము నీళ్ళు తెచ్చుకోలేక ఊతకట్టలు పట్టుకున్నామని చెప్తాం.
మాకు నీళ్ళు రావడం లేదు. మా ఏరియాలో మాకు మేము దూరం వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాల్సి వచ్చింది. మాకు ఏదో ఒకటి చేయండి, వాటర్ రావడం లేదు. మా ఏరియాలో 5 రోజుల నుంచి నీళ్ళు రావడం లేదు. మాకు ఏదో ఒక హెల్ప్ చేయండి.
మాకు 5 రోజుల నుంచి వాటర్ రావట్లేదు. అధికారులను అడిగితే మోటార్ చెడిపోయినారు అంటున్నారు. వాళ్ళు అధికారులు పట్టించుకోవట్లేదు. మేము దూరం వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాల్సి వస్తుంది. అధికారులు పట్టించుకొని మాకు త్వరగా నీళ్ళు వచ్చేలాగా రిపేర్ చేయించవలసిందిగా కోరుతున్నాం.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏపీకి నిధులు కేటాయించడంపై గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షుడు అప్పిశెట్టి ఉదయశంకర్ ఆనందం వ్యక్తం చేశారు. రాచర్ల మండలం జేపీ చెరువు గ్రామ సమీపంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామిని దర్శించుకున్న గిద్దలూరు బీజేపీ పట్టణ అధ్యక్షుడు అప్పిశెట్టి ఉదయశంకర్ ఈ సందర్భంగా మాట్లాడారు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఏపీకి నిధులు కేటాయించడంపై ఆయన ఆనందం వ్యక్తం చేశారు. తక్షణమే 10,000 కోట్లు విడుదల చేయడంపై కేంద్రానికి ధన్యవాదాలు తెలిపారు. అందులో భాగంగా శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయాన్ని సందర్శించామని చెప్పారు. త్వరలో గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్న అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని అన్నారు. వర్షాలు కూడా సమృద్ధిగా కురవాలని కోరుకుంటున్నట్లు రంగస్వామి దర్శించుకొని పూజలు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ అధ్యక్షులు షేక్ ఖాదర్ వలీ షఫీ, గిద్దలూరు పట్టణ ఉపాధ్యక్షులు ఎం రమణ పాల్గొన్నారు.
ఈరోజు నెమలిగుండ్ల రంగస్వామిని దర్శించుకోవడం జరిగింది. ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగంగా మొన్న కేంద్ర బడ్జెట్ నిర్మలా సీతారామన్ గారు 10,000 కోట్లు మన అమరావతికి రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు ఆ సంతోష కారణంగా దేవుని నెమలిగుండ్ల రంగస్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా మంచి ఆరోగ్యాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. అలాగే ఈ గిద్దలూరు నియోజకవర్గంలో తాగడానికి మంచినీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ దేవుణ్ణి తొందరగా ఈ 6 మండలాల్లో కూడా వెలుగొండ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ వెలుగొండ ప్రాజెక్టు కూడా తొందరగా కేంద్ర బడ్జెట్ నుంచి నిధులు వచ్చి ఆ కేంద్ర మన వెలుగొండ ప్రాజెక్టుని కూడా కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎన్డీఏ కూటమిలో భాగంగా మేము అశోక్ రెడ్డితో కలిసి 5 సంవత్సరాలు అభివృద్ధికి మేము ఖచ్చితంగా సపోర్ట్ చేసి ఆయనతో పాటు జర్నీ చేస్తామని మరోసారి తెలియజేస్తున్నాను. అలాగే రామన కత్వ కూడా తొందరలో రామన కత్వ కూడా దాన్ని చేపట్టాలనేసి మేము ఎమ్మెల్యే గారిని కూడా కోరడం జరిగింది. ముఖ్యంగా తాగడానికి నీళ్లు, మంచినీటి సదుపాయము తొందరగా ఏర్పాటు చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మానవాళి మనుగడకు మరియు జగత్ ప్రగతికి మొక్కల ప్రధాన ఆధారమని మండల విద్యాశాఖ అధికారిని కె శర్వాణి పేర్కొన్నారు. శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా స్థానిక మండల విద్యాశాఖ అధికారి కార్యాలయంలో మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ మండలంలోని అన్ని పాఠశాలలో ఎకో క్లబ్స్ ఏర్పాటు చేయడం ద్వారా మొక్కలు నాటి వాటి సంరక్షణ బాధ్యతలను చేపట్టాలని, పర్యావరణ పరిరక్షణకు మన వంతు సహకారం అందించాలని పిలుపునిచ్చారు. ఎంఈఓ పిలుపు మేరకు మండలంలోని అన్ని పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టి వృక్షాల ఆవశ్యకతపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆయా పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు, సిఆర్పీలు మరియు మండల విద్యాశాఖ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఉదయానంద హాస్పిటల్ నంద్యాల వారి ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరాన్ని నిర్వహించి దాదాపు 600 మందికి పైగా వైద్య పరీక్షలు నిర్వహించినట్లు డాక్టర్ రామేశ్వర్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణంలో నంద్యాలకు చెందిన ఉదయానంద హాస్పిటల్ వారు ఉచిత గుండె వైద్య శిబిర కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ రామేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా మండలంలోని వృద్ధులు, మహిళలు, పురుషులు పాల్గొని గుండె పరీక్షలు చేయించుకున్నారు. బీపీ, షుగర్ లాంటి మామూలు పరీక్షలతో పాటు ఈసీజీ, 2D echo పరీక్షలను కూడా ఉచితంగా చేశారు. చిన్న చిన్న గుండె సంబంధిత సమస్యలను ఉన్నవారికి పలు రకాల మందులను రాసి ఇవ్వడంతో పాటు పలు సూచనలు చేశారు. ఎక్కువ సమస్య ఉన్నవారికి తమ సొంత వాహనంలో నంద్యాలకు తీసుకెళ్లి ఉచిత పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందజేసి వారికి ఎటువంటి సమస్య లేకుండా తిరిగి పంపుతామని అన్నారు. దాదాపు 800 పైగా కొమరోలు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చి ప్రజలు వైద్య సేవలు పొందారు. ఈ సందర్భంగా ఉదయానంద వైద్యశాల ప్రముఖ గుండె వైద్య నిపుణులు రామేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల ఉదయానంద హాస్పిటల్లో అన్ని రకముల వైద్య సంబంధ స్పెషలిస్ట్ వైద్యులతో వైద్య సేవలు నిర్వహిస్తున్నామని, పశ్చిమ ప్రకాశంలో వెనుకబడ్డ ప్రాంతమైన గిద్దలూరు, మార్కాపురం లాంటి ప్రదేశాల్లో కూడా ప్రజలు వచ్చి మా హాస్పిటల్లో వైద్య సేవలు పొందవచ్చని, ఆరోగ్యశ్రీ కార్డులు పనిచేస్తాయని, అలాగే పేదలకు అత్యవసర ఉచిత వైద్య సేవలు కూడా అందిస్తున్నామని అన్నారు. ఉదయానంద క్యాన్సర్ హాస్పిటల్ కూడా నంద్యాలలో ఏర్పాటు చేశామని, ప్రజలు ఈ అవకాశాలను వినియోగించుకోవాలని కోరారు. Short break, stay tuned.
City cable వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back to news. Prakasam జిల్లా గిద్దలూరు మండలం దిగువమెట్ట నల్లమల్ల అటవీ ప్రాంతంలో శనివారం కారు అశోక్ లేలాండ్ వాహనం ఎదురెదురుగా ఢీకొన్న సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటనలో ఇద్దరు స్వల్పంగా గాయపడ్డారు. గాయపడ్డ వారిని గిద్దలూరు ప్రభుత్వ హాస్పిటల్ కు తరలించారు. రోడ్డుకు కారు అడ్డంగా నిలిచిపోవడంతో అమరావతి అనంతపురం జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనదారులు ఇబ్బంది పడ్డారు. అటువైపు నుంచి వెళ్తున్న వాహనదారులు కారును తొలగించి ట్రాఫిక్ క్లియర్ చేశారు. ఈ ప్రదేశంలో ఇలాంటి ప్రమాదాలు చాలా జరుగుతున్నవి. ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఎక్కువగా మూల తిరుగుడు ఉండటంతో ఎదురుగా వచ్చే వాహనం ఇంకొక వాహనానికి కనిపించకపోవడమే ప్రమాదాలు ఎక్కువగా జరుగుతుండడం, మోటార్ సైకిల్ మరియు కారులో ప్రయాణం చేసేవారు ఇక్కడ ఫోటోలు దిగడం ఎక్కువగా జరుగుతుంది. రోడ్డుని ఆనుకుని వాహనాలు నిలిచి ఉండటంతో ట్రాఫిక్ కు అంతరాయం జరుగుతుంది. వచ్చే వాహనాలకు పోను రాను ఇబ్బందులు జరిగి ప్రమాదాలు జరుగుతున్నామని ఇప్పటికైనా అటవీ అధికారులు ఇక్కడ ఫొటోస్ దిగకుండా బోర్డును ఏర్పాటు చేసి డేంజర్ స్పాట్ గా బోర్డును ఏర్పాటు చేయాల్సిందిగా స్థానికులు తెలిపారు. నీకేంటి నాకేంటి చందంగా ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం రాళ్లవాగుపై బ్రిడ్జ్ వ్యవహారం సాగిందని పట్టణంలో ప్రచారం జరుగుతుంది. గత ప్రభుత్వ కాలంలో మంత్రిగా ఉన్న ఆదిమూలపు సురేష్ హవా నడుస్తున్న కాలంలో ఇక్కడి కొందరు ఎర్రగొండపాలెం రాళ్లవాగు పక్కనున్న పొలంలో ఫ్లాట్లు వ్యాపారం పెట్టే ప్రతిపాదనతో వ్యాపారం బాగా సాగాలంటే అడ్డంగా ఉన్న వాగుపై బ్రిడ్జ్ నిర్మాణం జరిపితే మూడు పువ్వులు ఆరు కాయల్లాగా రియల్ ఎస్టేట్ వ్యాపారం సాగుతుందని పథకం పన్నారు. మంత్రి అండా ఎలాగో ఉంది కనుక రంగంలోకి దిగిపోయారు. బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించిన అనుమతులు చకచక జరిగిపోయాయి. నిర్మాణం మొదలు పెట్టేశారు. అనుమతులు ప్రభుత్వం ద్వారా లభించిన బ్రిడ్జ్ నిర్మాణం ప్రైవేట్ ఇంజనీర్ల పర్యవేక్షణలో పూర్తి చేశారు. మంత్రి పేరును సైతం ఆ వంతెనకు పెట్టుకొని రియాల్టర్లు మంత్రి రుణం తీర్చేసుకున్నారు. అయితే మాజీ మంత్రి సురేష్ ఆ రుణ అనుబంధాన్ని అంత సులువుగా వదలదలుచుకోలేదు. దాంతో ప్రభుత్వం నుంచి 1,60,00,000 నిధులను మంజూరు చేయించి పార్క్ నిర్మాణం కూడా చేయించారు. ఇక్కడే క్విట్ ప్రోకో తరహాలో నీకేంటి నాకేంటి వ్యవహారం నడిచిందనే పుకార్లు గుప్పుమన్నాయి. పార్కుకు సేకరించిన పొలం పేదల సాగులోది కావడంతో బాధితులు లబోదిబోమంటూ నిరసనలకు దిగుతున్నారు. బ్రిడ్జ్ నిర్మాణం జరిగి 4 ఏళ్లు దాటుతున్న రాళ్లవాగు బ్రిడ్జి పోరాట సమితి పేరుతో న్యాయం జరగాలంటూ బాధితులు పోరాడుతుండటం గమనార్హం. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కురిచేడులోని ట్రాఫిక్ జామ్ తో ప్రయాణికులతో పాటు వాహనదారులు తీవ్ర అసౌకర్యానికి లోనవుతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే కురిచేడు మెయిన్ రోడ్లో ఒకవైపు రోడ్డు ఇరుకుగా ఉండటం, మరొక వైపు రోడ్డు పక్కన రకరకాల వ్యాపారుల బండ్లు ఉండటంతో అడుగడుగున ట్రాఫిక్ జామ్ అవడంతో ప్రయాణికులతో పాటు వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇదిలా ఉండగా గ్రామానికి ఔటర్ రింగ్ రోడ్డు లేకపోవడంతో టౌన్ లోకి వచ్చే వారితో పాటు బయటకు వెళ్లే వాహనాలు, గడ్డి వాములు, వివిధ రకాల ట్రాక్టర్లు, లారీలు మొదలగు అన్ని కూడా మెయిన్ విలేజ్ నుంచి వినుకొండ, దర్శిల మీదుగా ఇలా రోజుకు కొన్ని వేల వాహనాలు వెళ్లాల్సి వస్తుంది. అలాగే గతంలో రోడ్డు విస్తరణలో రోడ్డుకి ఇరువైపులా వైండింగ్ చేయాల్సిన విషయంలో కొంతమేరకు జాప్యం జరగడంతో రోడ్డు కుషించుకుపోయి ఈ సమస్య తలెత్తుతుంది. అప్పటి నుండి ఎదురెదురుగా రెండు వాహనాలు ఎదురైతే ఈ ట్రాఫిక్ జామ్ సమస్య ఎదుర్కోవాల్సి వస్తుంది. దీంతో ప్రయాణికులు మరియు వాహనదారులతో పాటు స్థానిక ప్రజలు కూడా ఇబ్బందులు పడుతున్నారు. కావున అధికారులు మరియు పోలీసులు స్పందించి చిరు వ్యాపారులను కొంచెం దూరంగా, అలాగే వాహనదారులు కూడా ఎలాంటి అలా వెళ్లకుండా ట్రాఫిక్ పోలీసుల నుండి కంట్రోల్ చేస్తూ ట్రాఫిక్ నియంత్రణ చేస్తే కొంతమేరకు ఈ ట్రాఫిక్ జామ్ ను నివారించవచ్చని పలువురు స్థానికులు చెబుతున్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం వద్దిమడుగు గ్రామంలోని గ్రామ ఇలవేల్పు పోలేరమ్మ తల్లికి కుంకుమ బండ్లు కట్టి అంగరంగ వైభవంగా జాతర జరిగింది. ఇక వివరాలకు వెళ్తే పోయిన సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వర్షాలు సరిగ్గా పడకపోవడంతో గ్రామ ప్రజలందరూ చర్చించుకొని గ్రామ ఇలవేల్పు పోలేరమ్మ తల్లికి కుంకుమ బండ్లు కడితే వర్షం పడుతుందని పెద్దల నమ్మకం ఆచారం కనుక పెద్దల నమ్మకం ఆచారంతో గ్రామస్తులందరూ కలిసి శనివారం గ్రామంలోని ప్రజలందరూ కలిసి కట్టుగా కుంకుమ బండ్లు కట్టారు. ఊరంతా బంధుమిత్రులతో డీజే సౌండ్ తో వైపు మారుమోగుతుంటే మరోవైపు సాంప్రదాయ దుస్తులతో పిల్లలు పెద్దలు ధరించడంతో గ్రామంలో పండగ వాతావరణం కనిపించింది. శనివారం రాత్రి 9 గంటలకి ఈ కుంకుమ బండ్లు స్టార్ట్ చేయగా ఆటపాటలతో, కోలాహలంతో, ఈలలతో, డాన్సులతో, డీజే సౌండ్స్ తో ఆదివారం ఉదయం 9 గంటల వరకు ఊరంతా మారుమోగింది. ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఆ పోలేరమ్మ తల్లికి గ్రామ ప్రజలందరూ కలిసి మొక్కును చెల్లించుకున్నారు. ఈ సంవత్సరమైన వర్షాలు బాగా పడి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పంటలు బాగా పండాలని ఆ పోలేరమ్మ తల్లి గ్రామ ప్రజలు వేడుకున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం జమ్మనపల్లి గ్రామ సమీపంలో వెలిసిన మద్దసానమ్మ అమ్మవారి ఆలయంలో ఆషాఢ మాసం సందర్భంగా ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో తెల్లవారుజామున అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా శాకంబరి అలంకారంలో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. రంగురంగుల విద్యుత్ కాంతులతో అమ్మవారు దర్శనమిచ్చారు. ఆలయం మొత్తం వివిధ కూరగాయలతోటి అందంగా తీర్చిదిద్దారు. ముద్దసానమ్మ అమ్మవారిని భక్తులు కన్నుల విందుగా దర్శించుకున్నారు. అమ్మవారిని దర్శించుకున్న వారికి వివాహ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకంతో భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. 9 వారాల పాటు అమ్మవారిని దర్శించుకున్న తమ కోరికలు నెరవేరుతాయని అమ్మవారి ఆలయంలో అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మరియు ఉభయదాతల ఆధ్వర్యంలో భక్తులకు అన్న ప్రసాద వితరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దోనకొండలో పొట్టేళ్ల మాంసం కేజీ 500 600 రూపాయల ధర పలకగా షాపులు రద్దీగా ఉంటూ జనం మటన్ షాపుల వైపు రద్దీగా వెళ్లడం జరిగింది. ప్రకాశం జిల్లా దోనకొండలో పలువురు వ్యాపారం నిమిత్తం వ్యాపారాలు లేక పలు రకాలుగా ఇబ్బందులు పడుతున్న తరుణంలో కాంపిటీషన్ జరుగుతున్న వ్యాపార లేక 800 రూపాయల కిలో పొట్టేళ్ల మాంసం ధర పలకగా ఒకరిని చూసి ఒకరు 500 మరియు 600 రూపాయలకి అమ్మటం జరిగింది. ఇది అదనుగా చూసుకున్న ప్రజలు షాపుల వైపు పరుగులు తీశారు. ఈ సందర్భంగా ప్రజలు మాట్లాడుతూ ఆదివారం చికెన్ మటన్ల వైపు మక్కువ చూపడం జరుగుతుంది. అలాంటి తరుణంలో 600 మరియు 650 రూపాయలకి కేజీ పొట్టేల మాంసం అమృతంతో అందరూ పొట్టేల మాంసం వైపు ఎగబడ్డారు. ఇది వాళ్ళ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అందరికీ చూస్తూనే ఉండండి. నమస్కారం.
Audio Jungle.